అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఈసారి రథసప్తమి వేడుకలు మేము ఎలా జరుపుకున్నామనే విషయం అండి. ఈసారి రథసప్తమిని eluru లో మా బావగారి ఇంట్లో చక్కగా మా అత్తగారు ఉపయోగించుకున్న కుంపట్లో ఇత్తడి గిన్నెతో నేను మా తోడుకోడలు కలిసి ఈ పర్వదినాన్ని చాలా గ్రాండ్గా చేసుకున్నామండి. ఇవన్నీ కూడా చిన్న చిన్న క్లిప్పింగ్స్తో మీతో షేర్ చేసుకోబోతున్నాను. మీరు కూడా చూసి ఆనందించండి. ఆ రోజు ముందు రోజే రథసప్తమి రోజు మనకు పొద్దున్నే స్నానం అయిపోవాలి కదా, మనకి అప్పుడు తెచ్చుకోవడం కుదరదని ముందు రోజు సాయంత్రమే మా బావగారు వాళ్ళు ఉన్న ఏరియాలో మొత్తం ప్రతి ఇంటి ముందు కూడా తెల్ల జిల్లేడు చెట్లు అండి. చక్కగా మనకి పూజకు కావాల్సిన తెల్ల జిల్లేడు పువ్వులు, అలాగే స్నానానికి కావాల్సిన ఆకులు అవన్నీ కూడా ముందు రోజు సాయంత్రమే మా తోడుకోడలు నేను వెళ్ళి అన్నీ తెచ్చేసుకున్నామండి. రథసప్తమి రోజు ఉదయాన్నే లేచి సూర్యోదయానికి ముందే వాకిలంతా ముగ్గులు వేసుకుని, అలాగే సూర్యకిరణాలు పడే చోట పసుపు నీళ్ళతో శుద్ధి చేసుకుని చక్కటి radham muggu వేసుకున్న తర్వాత ఇంకా పీటకి కూడా పసుపు రాసి పద్మము శంకు చక్రాలు వేసుకుని అలా అలంకారం చేసేసుకున్న తర్వాత పూజా సామాగ్రి అంతా మనకి పాలు పొంగించడానికి కావలసిన పూజా సామాగ్రి అంతా ఇలా ఏర్పాట్లు చేసేసుకున్నాను. ఇంకా ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటేనండి, ఎప్పుడు హైదరాబాద్లో ఇలా చిన్న దాల్లాగా పెట్టేసి రాళ్ళు పెట్టేసి పాలు పొంగిస్తూ ఉంటాము. ఈ సంవత్సరం అయితే మాత్రం మా అత్తగారు ఉపయోగించిన కుంపట్లో ఆవు పేడ పిడకలను పెట్టుకుని చక్కగా పాలు పొంగించడానికి కుంపటిని కూడా సిద్ధం చేసుకుంటున్నాను. 7 చిక్కుడుకాయలతో సూర్య భగవానుడికి రథాన్ని కూడా తయారు చేసుకుంటున్నానండి. ఎప్పుడు అయితే నేను మా ఫ్యామిలీ మెంబర్స్ అపార్ట్మెంట్లో వాళ్ళు ఇలా చేసుకుంటున్నాము. ఈసారి మా తోడుకోడలు బావగారు వాళ్ళందరితో కలిసి చేసుకున్నాను అనమాట. మనకి అక్కడ eluru లో చాలా జిల్లేడు పూలు దొరికాయని చెప్పాను కదా, తెల్ల జిల్లేళ్ళు. ఇలాగా తెల్ల జిల్లేడు పూలతో ఆ పీటనంతా కూడా అలంకారం చేసుకున్నాను. సూర్య భగవానుడికి గోధుమ దీపం పెడితే మంచిదని పెద్దవాళ్ళు చెప్పగా విని దానిలో ఒక ప్లేట్లో, ఒక రాగి ప్లేట్లో గోధుమలు పోసుకుని దానిలో కూడా ఒక దీపాన్ని పెట్టి దీపారాధన కుందులంతా కూడా ఏర్పాటు చేసేసుకున్నాను. ఎర్రని పూలతో మనం పూజ చేస్తే సూర్యభగవానుడికి చాలా మంచిదని చెప్పి ఎర్రని పుష్పాలన్నీ కూడా నూరు వరహాలు, గన్నేర్లు, గులాబీలు అవన్నీ కూడా బాగా దొరికాయండి. అవన్నీ తెచ్చుకుని పూజకు అన్ని ఏర్పాట్లు చేసేసుకున్న తర్వాత ఇంకా పొయ్యి వెలిగించుకున్నాం అనమాట. కుంపటిని ఇలా వెలిగించేసుకుని మా పెద్దవాళ్ళు ఉపయోగించిన ఇత్తడి గిన్నెలో ఆవు పాలు పోస్తున్నారండి మా తోటికోడలు గారు. ఇలా ఆవు పాలన్నీ కూడా పోసిన తర్వాత పాలు పొంగేలోపు చక్కగా దీపారాధన చేసుకుని వినాయకుడికి షోడశోపచార పూజ, అధాంగ పూజ అన్నీ కూడా చేసేసుకున్నాము.
వినాయకుడి పూజ చేసేసుకున్న తర్వాత ఇంకా సూర్యభగవానుడి పూజ కూడా మొదలుపెట్టామండి. వినాయకుడికి నీరాజన మంత్ర పుష్పాలన్నీ సమర్పించి అప్పుడు సూర్యభగవానుడికి పూజ మొదలుపెట్టామన్నమాట. ఆదిత్య హృదయము, సూర్యాష్టకము, విష్ణు సహస్రం ఇవన్నీ నేను మా తోడుకోడలు గారు ఇద్దరం కలిసి చేసుకున్నాం అనమాట. ప్రతి సంవత్సరం ఎవరిళ్లలో వాళ్ళు చేసుకున్న ఇలా తోడుకోడళ్ళు, అక్క చెల్లెళ్ళు ఇలా అందరం కలిసి సమిష్టిగా చేసుకుంటే ఆ ఆనందం వేరుగా ఉంటుంది కదండి. ఈ సంవత్సరం నాకు చాలా సంతోషంగా ఉందన్నమాట. మా మరిది గారు వాళ్ళు కూడా అక్కడే ఉంటారు, కానీ పాపం మా చిన్న తోడుకోడలికి పిల్లలు, చదువులు, స్కూలు, కాలేజెస్ అవన్నీ ఉంటాయి కదా, అందుకని తను పొద్దున్నే రాలేకనక్క అంది. అందుకని చెప్పేసి ఇంకా మేము ఇద్దరం చేసేసుకున్నాం అనమాట. ఇలా 3 పొంగులు రానిచ్చిన తర్వాత బియ్యాన్ని ఎందుకో మరి సూర్యనారాయణమూర్తికి చేసే పొంగల్లో బియ్యం కడగకూడదు అని చెప్పి పెద్దవాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు. అలా కడగకుండా పెట్టిన బియ్యాన్ని ఇద్దరం కూడా 3 సార్లు ఇలా తిప్పి దానిలో వేసామన్నమాట పాలల్లో. రథసప్తమి రోజు చేసే పొంగల్లో గరిటె పెట్టకూడదని చెప్పి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా. చెరుకు గడతో చక్కగా చెరుకు గడ కూడా దొరికిందండి మాకు. అసలు సంకల్ప బలమో ఏమిటో అన్నీ దొరికాయి అనమాట. చెరుకు గడతో చక్కగా ఆ పొంగల్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ సహస్రాలన్నీ కూడా ఇద్దరం కలిసి చక్కగా చదువుకున్నాం అనమాట. ఇలా సూర్యభగవానుడికి నీరాజన మంత్ర పుష్పాలు, నైవేద్యాలు అన్నీ సమర్పించేసుకున్న తర్వాత అప్పుడు పెద్దవాళ్ళు ఆది దంపతులైన మా తోడుకోడలు బావగారికి చక్కగా దంపతాంబూలాలు సమర్పించుకుని ఆ రోజు పూజ ముగించుకున్నానండి. ఇదండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో నేను రీసెంట్గా మచిలీపట్నం వెళ్ళి అక్కడ కొన్ని వీడియోస్ చేసుకున్నానండి. మన బందర్లో షిరిడి సాయిబాబా టెంపుల్స్ రెండు చాలా ప్రఖ్యాతిగాంచిన టెంపుల్స్ ఉన్నాయన్నమాట. ఒకటేమో ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటి బాబా టెంపుల్ అనమాట. రెండోది జిల్లా కోర్టు సెంటర్లో ఉన్న అతిపెద్ద షిరిడి సాయిబాబా మందిరం. ఈ రెండు అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేసి ఇలాంటి ఇంకా ఇంకా మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.